శ్రీమహాగణాధిపతయే నమో నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. అపారకరుణాసింధుం జ్ఞానదం శాంతమూర్తినం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీచంద్రశేఖరజతీంద్ర పరబ్రహ్మణే నమో నమః. మనం చెప్పుకుంటున్నటువంటి నడిచే దేవుడు అనేటువంటి గ్రంథంలో గొప్ప గొప్ప కథలు చెప్పుకుంటున్నాం. అందులో చెప్పుకుంటున్నటువంటి శీర్షిక ఇవాళ పరమనాస్తికుడు పరమార్థమైనటువంటి సనాతన ధర్మ మార్గంలోకి ఎలా నడిచాడు అనేటువంటి గొప్ప కథ అండి. ఎప్పుడూ స్వామివారిని దర్శించడానికి వచ్చే అశేష ప్రజల్లో ఆర్తులు అర్ధార్థులు ఎందరో ఉంటారు. అంటే ఒకరికి రోగం నయం కావాలి, ఒకరికి దరిద్రం పోవాలి, ఒకరికి వివాహం కావాలి, ఇంకొకరికి ఉద్యోగం రావాలి, ఒక తండ్రికి బిడ్డలు కలగాలి, మరొకరికి వ్యాపారం కలిసి రావాలి. ఇలా అనేకానేక కోరికలు స్వామివారి దగ్గరకు వస్తూ ఉంటాయి. స్వామివారి అనుగ్రహంతో కర్మ విపాకం కావడం చేత వాళ్ళ కోరికలు నెరవేరుతూ ఉంటాయి. ఎందుకంటే ఒక యోగిని కానీ, ఒక అవధూతను కానీ, ఒక తపశ్శక్తి సంపన్నుని కానీ దర్శనం చేసినంత మాత్రం చేత మనకున్నటువంటి పాప సంచయం పోతుందండి. ఇది ఏనాటి నుండో ఉంది. ఇది నా స్వానుభవంతో చెప్తున్నటువంటి మాట. తీర్థక్షేత్రాలకు వెళ్ళినప్పుడు దాని ఎందే దృష్టి ఉండాలి. వేరే ఫోటోల మీద దృష్టి పెడితే ఆ తీర్థక్షేత్రాల యొక్క శక్తి మనకెందుకు కలిసి రాదు. సరే, మొత్తానికి అలాగా నాస్తికుణ్ణి భగవద్భక్తుడిగా చేసినటువంటి స్వామివారి దివ్యశక్తి సంబంధించిన కథ నీలంరాజు వెంకటశేషయ్య గారే స్వయంగా చెప్తున్నారు. ఏంటంటే, నీలంరాజు వెంకటశేషయ్య గారు భద్రాచలానికి దూరంగా, అంటే ఒక 4 కిలోమీటర్ల దూరంలో బిల్వవనం అనేటువంటి చోట ఉంటున్నారు అప్పుడు. అయితే ప్రకాశం జిల్లా వర్చూరు అనేటువంటి ఊరు కాపురస్తుడైనటువంటి శ్రీ గండు సిద్ధయ్య గారు అనేటువంటి వ్యక్తి దగ్గర నుంచి ఈయనకు ఉత్తరం వచ్చిందట. ఏమిటా ఉత్తరం అంటే, కొందరు పెద్దవాళ్ళని సన్మానించడానికని ఆయన ఊరిలో ఏదో ఒక సభ ఏర్పాటు చేస్తున్నాడట. ఆ సభకు వచ్చి ఆ సన్మానాన్ని మీరు కూడా అందుకోవాలి, మరీ మరీ మిమ్మల్ని కోరుతున్నానని ఆ ఉత్తరంలో రాసిపెట్టి ఉంది. అయితే ఆ సిద్ధయ్య గారు ఎవరో అంతకు పూర్వం ఆయనకి తెలియదు. ఎవరికి? నీలంరాజు వెంకటశేషయ్య గారికి. ఎందుకు ఈ సన్మానం నాకు తలపెట్టారో తెలియటం లేదు నాకు అని వెంకటశేషయ్య గారు అనుకుంటున్నారు. అదీగాక ఆయన సన్మాన సభకు నన్ను ఆహ్వానించిన రోజే, అంటే వెంకటశేషయ్య గారిని ఆహ్వానించిన రోజే భద్రాచలంలో రామచంద్రస్వామి వారి దేవాలయం ధర్మకర్తల సమావేశంలో ఆయన పాల్గొవలసి ఉంది.
ఈ కారణాలన్నింటినీ పురస్కరించుకుని పరుచూరులో జరిగేటువంటి సన్మాన సభకి నేను రాలేను, నన్ను క్షమించండి అంటూ సిద్ధయ్య గారికి తిరిగి ఉత్తరం రాశారు వెంకటశేషయ్య గారు. అయినా ఆ సిద్ధయ్య గారు ఆయన్ని వదిలిపెట్టలేదటండి. సభకు చాలా పెద్ద ఎత్తున సన్నాహం చేశామండి, చుట్టుపక్కల నుండి గ్రామాల నుండి చాలామంది జనాలు వస్తున్నారు, ఒక్క పూట పర్చూరులో ఉండవలసిందిగా, ఏ కారణం చేతైనా సాధ్యం కాకపోతే ఫోటో అయినా పంపించండి అంటూ గట్టిగా పిలిచారటండి సిద్ధయ్య గారు. సరే, ఆ ఉత్తరం చదువుకుని సరే ఏదైనా వెళదామని ఆహ్వానించుకుని, అయితే సిద్ధయ్య గారి ఆహ్వానం ఏదో లాంఛనప్రాయం కాదు, నిజమైనటువంటి అభిమానంతో పిలుస్తున్నారన్న భావన చేత ధర్మకర్తల సభకు నేను రాలేనని భద్రాచలం ధర్మకర్త మండలికి ఈయన ఉత్తరం రాసి ఇటు పర్చూరు బయలుదేరారటండి వెంకటశేషయ్య గారు. సభ నిండుగా జరిగింది. పరిసర గ్రామాల నుంచి కూడా ప్రజలు విచ్చేశారు. పండితులు అందరినీ సభలో చక్కగా సన్మానం చేశారు. అయితే ఆంధ్రప్రభ సంపాదక పదవి నుంచి రిటైర్ అయిపోయి భద్రాచలంలో సీతారాములను సేవించుకుంటూ రాజకీయాలకు, పత్రికారంగానికి, ప్రజా జీవితానికి దూరంగా ఉన్న ఈ వెంకటశేషయ్య గారిని ఈ సిద్ధయ్య గారు ఇంత పట్టుపట్టి పర్చూరుకు ఎందుకు తీసుకురావాలి? అసలు ఈ సన్మానం ఆయనకే ఎందుకు చెయ్యాలి? ఈ ప్రశ్నలకి సమాధానంగా ఒక కథ ఉంది. ఆ కథ గురించి చెప్తున్నారండి ఇప్పుడు. ఏంటంటే, ఈ గండు సిద్ధయ్య గారు పర్చూరులో పేరు మోసిన పెద్ద నాస్తికుడు, కమ్యూనిస్టు కూడా. ఒక్క పర్చూరులోనే కాక చుట్టుపక్కల ప్రాంతాలంతట్లో కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యకర్తగా ఈయన పేరు మారుమ్రోగుతూ ఉండగా, భయమో భక్తో ఆ రోజుల్లో సిద్ధయ్య గారి మాట రాజకీయాల్లోనూ ప్రజల్లోనూ బాగా చలామణి అవుతూ ఉండేది. ఒకనాడు సిద్ధయ్య గారు హోటల్లో కూర్చుని కాఫీ తాగుతూ ఆంధ్రప్రభ ఆదివారం పేపర్ చదువుతూ ఉన్నారటండి. అందులో కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క ఫోటో ఆయన కంటపడగా, ఏ వేళ విశేషమో ఏమో ఆ బొమ్మ ఆయన బాగా ఆకర్షించింది. అది మొదలు వారం వారం ఆంధ్రప్రభలో కంచిస్వామి బోధనను చదవడం మొదలుపెట్టారు ఈ గండు సిద్ధయ్య గారు. నిత్యం కమ్యూనిస్టు కార్యక్రమాల్లో మునిగి తేలుతూ ఉండే సిద్ధయ్య గారి మనస్సు ఏదో ఒకానొక తెలియని శక్తి స్వామి మీదకి మళ్లించింది. ఆదివారం ఆంధ్రప్రభ రావడం ఆలస్యమైతే సిద్ధయ్య గారికి స్థిరబుద్ధి ఉండేది కాదుటండి. రాను రాను ఆయనలో అది వరకు ఎన్నడూ లేనటువంటి, ఎవరూ ఊహించినటువంటి మార్పు రాగా అంతటితో ఆయన రాజకీయాలకి స్వస్తి చెప్పి పార్టీకి విడాకులు ఇచ్చి ఆ ప్రాంతమంతా ప్రసిద్ధికెక్కిన కమ్యూనిస్టు నాయకుడల్లా కామకోటి పీఠానికి గొప్ప ప్రియశిష్యుడిగా మారిపోయేటండి. ఆయన గొప్ప భక్తుడిగా మారిపోయాడు ఆయన. అయితే మరి ఈ సన్మానం ఈయనకెందుకు అంటే, ఆ ఆంధ్రప్రభలో కంచిస్వామి వారి యొక్క ఉపదేశాలు, ఉపన్యాసాలు అన్నీ కూడా ప్రచురించింది ఈ నీలంరాజు వెంకటశేషయ్య గారే. పరోక్షంగా ఈయన కారకుణ్ణి కావడం చేత ఆయన్ని సన్మానించాలని ఆయన సంకల్పం చేసుకున్నారట సిద్ధయ్య గారు. అందరి కథలు ఇలా గ్రంథస్థం కాకపోయినా గండు సిద్ధయ్య గారు లాంటి భక్తులు స్వామికి ఎంతమందో దేశంలో ఉన్నారని ముగించారండి ఈ కథని. అటువంటి గొప్ప మహామహానాస్తికులను కూడా కేవలం 4 మాటల చేత వాళ్ళని ఆస్తికులుగా మార్చి సనాతన ధర్మం వైపు నడిపించినటువంటి గొప్ప మహానుభావుడు, యోగి, ఆ సాక్షాత్తు చంద్రశేఖర యతీంద్రులు. సర్వం శ్రీ చంద్రమౌళీశ్వర పరబ్రహ్మార్పణమస్తు.